వేకువ నేనే లేచెదను, స్తుతిగానము చేసేదను. ప్రతి ఉదయమున నేను ప్రార్థన సిద్ధము చేసి నీ సన్నిధిలో కాచుకొని ఉందును. Morning time is the prayer time. ప్రార్థన సమయమే నీలోని భక్తిహీనతను సంహరించే సమయం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రతి ఉదయమున అన్నాడు. ప్రతి ఉదయం. ఇవాళ ఉదయం భక్తిహీనులను సంహరించాలి. మళ్ళీ రేపు ఉదయం ఎక్కడి నుంచి వస్తారు? ఒక రహస్యం ఏంటంటే, నేనంత పరిశుద్ధంగా ఉన్నాను, నీతిమంతుడిగా ఉన్నా, నీతిమంతురాలుగా ఉన్నాను, నువ్వు నిద్రపోతే, నువ్వు నిద్రించే సమయములో నీలో నిద్రపోయిన పాపపు స్వభావం మేల్కొంటుంది. నీ శరీరం నిద్రపోతుంది, నీలోని పాపపు తలంపులు మేలుకుంటాయి. గనక ఉదయము లేవగానే నీవు స్వపరీక్ష చేసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. నా హృదయమే ఒక పట్టణం అయితే ఎక్కడెక్కడ భక్తిహీనత ఉన్నది అని పరిశీలించుకొని వాక్య ఖడ్గముతో దాన్ని నరికేయాలి. యేసు రక్తముతో దాన్ని కడిగి వేయాలి. పరిశుద్ధాత్మ అగ్నితో దాన్ని కాల్చివేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Sanctify the city of God every morning. దేవుని పట్టణాన్ని ప్రతి ఉదయమున శుద్ధి చేయాలి. అంటే నీ బ్రతికే, నీ బ్రతికే. యెహోవా పట్టణములో నుండి అంటే ఇజ్రాయెల్కి పోతావా మరి ఎవ్రీ మార్నింగ్? ఇది అక్షరార్థంగా తీసుకుంటే సాధ్యము కాదు. ఇండియాలోనే ఉండాలి దేవుని పట్టణం. ఎక్కడుందంటే నీ బ్రతికే బాబు, నీ హృదయమే. నీ హృదయములోనే భక్తిహీనత ఎక్కడెక్కడుందో పొద్దున్నే దాన్ని పరీక్షించుకొని దాన్ని సంహరించాలి, చంపేయాలి. ఎవడినో చంపడం కాదు, నీలోని భక్తిహీనతను చంపాలి, నీలోని మూర్ఖతను చంపాలి, నీలోని అవిధేయతను చంపాలి, నీలోని అసూయను చంపాలి, నీలోని ద్వేషాన్ని చంపాలి, నీలోని సోమరితనాన్ని చంపాలి. చంపాల్సిన చాలా నీలోనే ఉన్నాయి. ఇంకెవరిని ఎందుకు చంపుతావు నువ్వు? చంపబడడానికి యోగ్యమైన నేరస్తులు నీలోనే ఉన్నారు. Every morning search your own heart.
పొద్దున్న లేవాలి, మోకరించి నీ సంగతి నువ్వు ఆలోచించుకో. అప్పుడు నీలో అనేక మంది భక్తిహీనులు ఉన్నట్టు నీకు కనబడుతుంది. దేవుడు చూపిస్తాడు నీలోని భక్తిహీనత అంతటిని, అసూయ, ద్వేషము, స్వార్థము, ధనాపేక్ష, కాముకత్వము అన్నిటినీ నరికేయాలి, నరికేయాలి. ప్రతి ఉదయమున సంహరించాలి. ఎందుకంటే ఇవాళ భక్తిహీనతను నేను చంపేసాను అనుకో, రేపు పొద్దునకు మళ్ళీ తలెత్తుతుంది. జపాన్ తుమ్మ నరుకుతాం అనుకోండి, ఒక 6 నెలలు పక్కకు పోయిరండి, మళ్ళీ మొత్తం అడవి అట్లాగే ఉంటుంది. ఫాస్ట్గా పెరుగుతాయి అవి. దాన్ని నరికేస్తాం, మొత్తం భూమి నేల మట్టానికి నరికేస్తే మళ్ళీ 6 నెలలు పోయేస్తే మళ్ళీ అలాగే అడవి అడవి ఉంటుంది అది. అలాగే నీ హృదయములోని చెడ్డ వృక్షాలు, విష వృక్షాలు నువ్వు నరికేస్తావు. వేరు లోపల ఉంటుంది కదా, మళ్ళీ చెట్టు అవుతుంది. వేరు లోపల ఉంటుంది, మళ్ళీ చెట్టు అవుతుంది. వేరెక్కడ ఉందంటే మన అవయవములలో ఉన్న పాప మరణముల నియమం. అది ఎప్పుడు పోతుంది? మహిమ శరీరం వచ్చినప్పుడు పోతుంది. ఈ శరీరం మట్టికి మన్నైపోవాలి, లేకపోతే రెండవ రాకడలో మార్చబడాలి, అప్పుడు పోతుంది. అప్పటిదాకా నీలో పాప మరణ నియమం ఉంటుంది. చెట్టు నరుకుతావు, వేరుంటుంది కనుక మళ్ళీ చెట్టు వస్తుంది. ధనాపేక్ష నాకు వద్దని వాళ్ళు అనుకుంటావు, మంచి హృదయం పవిత్రంగా మార్చుకుంటావు. రేపు పొద్దున మళ్ళా ధనాపేక్ష వస్తుంది. అసూయ ఇవాళ కడుక్కుంటావు, రేపు పొద్దున మళ్ళీ ఇంకోటి మీద అసూయ వస్తుంది. గర్వం ఇవాళ చంపుకుంటావు, ధన గర్వాన్ని చంపుకుంటావు, రేపు పొద్దున కుల గర్వం తలెత్తుతుంది. కుల గర్వాన్ని చంపుతావు, ఎల్లుండి జ్ఞాన గర్వం తలెత్తుతుంది. నీకు రెండో పని లేదు. ఎవ్రీ మార్నింగ్ మోకరించాలి, హృదయ పరీక్ష చేసుకోవాలి, భక్తిహీనతను నరికేస్తూ ఉండాలి. ప్రతి ఉదయమున సంహరించాలి. ప్రతి ఉదయమున నీలోనే ఉన్న భక్తిహీనత నీవు సంహరించుకుంటూ ముందుకు సాగడమే క్రైస్తవ జీవితం. దేవునికి స్తోత్రం.